Hi friends, welcome to our channel. South India చిత్ర పరిశ్రమలో ఇటీవల హిట్ చిత్రాలకు సీక్వెల్స్ రూపొందించడంపై ఆసక్తి పెరుగుతోంది. ముఖ్యంగా కోలీవుడ్లో ఈ తరహా చిత్రాలు అధికమవుతున్నాయి. అలా ఇటీవల కమల్ హాసన్ నటించిన విక్రమ్ పొన్నియిన్ సెల్వన్ చిత్రానికి సీక్వెల్తో పాటు జిగర్ తండా మూవీకి కూడా సీక్వెల్గా జిగర్ తండా XX చిత్రం మంచి విజయాన్ని సాధించాయి. కాగా నటుడు కార్తీ హీరోగా నటించిన ఖైదీ, సర్దార్ చిత్రాలకు సీక్వెల్ రూపొందించినట్లు ఆ చిత్రాలు దర్శక నిర్మాతలు ఇప్పటికీ అధికారికంగా వెల్లడించారు. తాజాగా నటుడు కార్తీ మరో సీక్వెల్లో నటించడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని సమాచారం. ఈయన ఇంతకు ముందు హెచ్ వినోద్ దర్శకత్వంలో ఖాకీ చిత్రంలో నటించిన విషయం తెలిసిందే. నటి రకుల్ ప్రీత్ సింగ్ నాయకిగా నటించిన ఈ చిత్రం 2018లో విడుదలై సూపర్ హిట్ అయింది. కాగా 5 ఏళ్ల తర్వాత కార్తీ హెచ్ వినోద్ కాంబోలో ఖాకీ చిత్రానికి సీక్వెల్ను రూపొందించడానికి సన్నాహాలు జరుగుతున్నట్టు తెలుస్తోంది. కార్తీ నటించిన జపాన్ చిత్రం ఇటీవలే తెరపై వచ్చి మిశ్రమ స్పందన తెచ్చుకుంది. ప్రస్తుతం ఆయన వాతియారే అనే చిత్రంలో నటిస్తున్నారు. ఆ చిత్రం తర్వాత ఖైదీ 2, సర్దార్ 2 చిత్రాలు చేయాల్సింది. ఇదే విధంగా హెచ్ వినోద్ ప్రస్తుతం కమల్ హాసన్ కథానాయకుడిగా చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు. ఈ చిత్రం తర్వాత కార్తీ హీరోగా ఖాకీ సీక్వెల్ పై దృష్టి పెట్టనున్నట్లు సమాచారం. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియాలంటే మరికొద్ది రోజులు ఆగాల్సిందే. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.